Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మన ఈ రోజు ఈ వీడియోలో గూగుల్ క్రోమ్ ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళందరికీ మన ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Friends, ఈ అప్డేట్ ఏంటంటే ల్యాప్టాప్స్ are desktop versions ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళు Windows operating system, Mac operating system, Linux operating system వీళ్ళలో ఎవరైతే గూగుల్ క్రోమ్ యూజ్ చేస్తారో వీళ్ళందరికీ cyber security agency CERT response team సంస్థ వారు ఒక అలర్ట్ అనేది జారీ చేసింది. గూగుల్ క్రోమ్ యొక్క వర్షన్ 136.0.7103.113 లేదా 136.0.7103.114 Mac operating systems, Windows operating సిస్టమ్కి ఈ వర్షన్ అనేది గూగుల్ క్రోమ్ అనేది అప్డేట్ అయి ఉండాలి. లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ యూజర్స్కి వచ్చి గూగుల్ క్రోమ్ యొక్క వర్షన్ వచ్చి 136.0.7103.113 ఈ వర్షన్ అనేది గూగుల్ క్రోమ్ అప్డేట్ అయి ఉండాలి. ఇన్ కేస్ ఈ వర్షన్ కానీ అప్డేట్ అవ్వకపోతే సమ్ సెక్యూరిటీ ఇష్యూస్ వల్ల మన డేటా, మన పర్సనల్ డేటా ఏదైతే ఉంటుందో అది జీమెయిలే కావచ్చు, నెట్ బ్యాంకింగే కావచ్చు, వాటి యొక్క పాస్వర్డ్స్ అనేది హ్యాక్ అయ్యే అవకాశం ఉందని మన ఇండియన్ గవర్నమెంట్ అనేది ఈ అలర్ట్ అనేది జారీ చేసింది. ఇప్పటికీ మీ గూగుల్ క్రోమ్ యొక్క వర్షన్ 136.0.7103.113 లేదా 136.0.7103.114 ఈ వర్షన్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఈ వర్షన్ లేకపోతే మీ గూగుల్ క్రోమ్ అనేది వెంటనే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసి ఒకసారి మీ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని రీస్టార్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన డేటా అనేది యాక్సెస్ అవ్వకుండా సెక్యూరిటీ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అయితే మన గూగుల్ క్రోమ్ యొక్క వర్షన్ అప్డేట్ అయిందో లేదో మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మనకి రైట్ సైడ్ టాప్ కార్నర్లో 3 డాట్స్ ఉంటాయి. దాని మీద క్లిక్ చేసి సెట్టింగ్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి స్క్రోల్ చేస్తే కిందకి డ్రాప్ డౌన్ మెనూ హెల్ప్ అని ఉంటుంది. హెల్ప్ లోకి వెళ్తే అబౌట్ గూగుల్ క్రోమ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే న్యూ ట్యాబ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏంటంటే మన గూగుల్ క్రోమ్ యొక్క వర్షన్ అనేది అక్కడ డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. 136.0.7103.113 లేదా 136.0.7103.114 ఈ వర్షన్లో అప్డేట్ అయ్యి లేకపోతే కంపల్సరీగా మీరు మీ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఒకసారి రీస్టార్ట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.